అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిజంగానే దీపావళి కానుకగా ada bidda Nidhi పథకం ద్వారా మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తున్నారా, నిజమా కాదా? ఇప్పటికే చాలామంది చెప్తూ ఉన్నారు దీపావళి కానుకగా ఇస్తున్నారని చెప్పేసి. ఇది నిజమా కాదా అనేది ఏపీ ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ada bidda Nidhi పథకం మీకు వస్తుందా రాదా? మరి ada bidda Nidhi పథకానికి సంబంధించి ఏమైనా కొత్త అప్డేట్స్ వచ్చాయా? ప్రభుత్వం ఏం చెప్తుంది? ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మనం చేయాల్సినటువంటి పని ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఇప్పటికే ప్రభుత్వం కొన్ని పథకాలను అయితే ఇచ్చింది ఆల్రెడీ. మరి చాలామంది మహిళలు లబ్ధి పొందడం కూడా జరిగింది. మరి ఇప్పుడు తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ada bidda Nidhi పథకాన్ని దీపావళి కానుకగా ఇస్తుందా లేదా, ఈ పథకానికి ఏ కులాల వారు అర్హులు, అర్హతలేంటి, అనర్హతలేంటి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలను ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. అలాగే దీపావళి రోజున ఈ డబ్బులు వస్తాయా రావా అనేది కూడా నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేటు. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోను అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే కొత్తవారు కానీ పాతవారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వెంటనే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా మీరు ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎక్కువగా ఎదురు చూస్తున్నటువంటి పథకం ada bidda Nidhi. అంటే ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారం మహిళలకు ఆర్థికంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి వారికి చేయూతనివ్వాలని చెప్పి ఉద్దేశంతో ఈ ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని తీసుకొస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఏమైందంటే ఈ పథకాన్ని దీపావళి కానుకగా ప్రారంభిస్తున్నారా లేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అందరికీ కూడా. ఎందుకంటే ఇప్పటికే కొన్ని పథకాలు ఇచ్చారు కాబట్టి నమ్మకం ఉంది ఖచ్చితంగా ఇస్తారు అని చెప్పి. కానీ ఇక్కడ ఆడబిడ్డ నిధి పథకాన్ని ఈ దీపావళి కానుకగా ఇవ్వాలి అంటే ఖచ్చితంగా మనం కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. అవి ఏంటి, అలాగే అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, అవన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే ఈ బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి వారికి డబ్బులు వేస్తారని చెప్పి కూడా ఒక అప్డేట్ అయితే ఉంది. ఇది నిజమా కాదా అనేది కూడా నేను తెలియజేస్తాను. ముఖ్యంగా చూసుకుంటే ఆడబిడ్డ నిధి పథకాన్ని B C, S C, S T, E B C, minority వీళ్ళకి ఇస్తామని చెప్పి ప్రభుత్వం క్లారిటీగా చెప్పేసింది. అంటే ప్రభుత్వం గతంలో కూడా ఏం చెప్పింది, పేద మధ్యతరగతి వారికి మాత్రమే ఇస్తామన్నారు. మరి S C, S T, B C, E B C, minority వీళ్ళకు ఖచ్చితంగా మనకి యొక్క పథకం ద్వారా డబ్బులు ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ కులాల వారికి మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అయితే వస్తాయి. మరి ఓసీ కులాల వారికి మాత్రం ఇవ్వమని చెప్తున్నారు. అంటే ఓసీలలో కూడా అంటే చాలామంది గతంలో కూడా నేను చెప్తే అన్నారు చాలామంది, ఓసీలలో పేదవారు లేరా, మరి ఎస్సీ ఎస్టీ బీసీల్లోనే పేదవారు ఉన్నారా, ఓసీల్లో కూడా పేదవాళ్ళు ఉన్నామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఓసీలకు వేరే పథకం ఇస్తామంటున్నారు. గతంలో కూడా చెప్పారు పదిహేను వేల రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని వీళ్ళకి ఇస్తామని చెప్పారు. మరి ఈ పథకం ద్వారా పద్దెనిమిది వేలు వస్తాయి. మరి ఓసీలకు సపరేట్గా పదిహేను వేల రూపాయల పథకం రాబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని కేవలం S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించినటువంటి వారికి మాత్రమే ఇస్తారు. అలాగే ఇక్కడ పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకానికి అర్హులన్నమాట. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఖచ్చితంగా ఉండాలి. ఇట్లా ఉంటేనే డబ్బులు ఇస్తారు. అలాగే గతంలో నేను కూడా చెప్పాను, చాలామంది అడిగారు కూడా, పెళ్ళి అయినటువంటి వారికే ఇస్తారా అని చెప్పి ప్రభుత్వం అంటే అడగడం జరిగింది. చాలామంది మహిళలు పెళ్ళి అయిన వారికే ఇస్తారు, ఒకవేళ పెళ్ళి కాకుండా ఉన్నా కానీ కుటుంబ పెద్ద అయితే కనుక ఖచ్చితంగా ఇస్తారు. ఆ రేషన్ కార్డులో ఆమె ఒక్కరే ఉంటే ఇస్తారు. అంటే రేషన్ కార్డులో ఎంతమంది అన్నా ఉండి, ఒక తల్లి పిల్లలు ఇద్దరు ఉన్నా కానీ ఇద్దరున్నా ముగ్గురున్నా కానీ అందరికీ ఇవ్వరు, తల్లికి మాత్రమే ఇస్తారు. ఒకవేళ పెళ్లి కాకుండా ఆ ఇంట్లో ఎవరు పెద్దవాళ్ళు ఎవరు లేకపోతే రేషన్ కార్డును పట్టిస్తారనుకోండి, అంటే రేషన్ కార్డులో ఎవరైతే మహిళ ఉంటారో ఆ మహిళకు మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఒకే కార్డులో ఇద్దరున్నా ముగ్గురున్నా కానీ అందులో ఒకరికి మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ఇస్తారు. మరి క్లారిటీ వచ్చింది అనుకుంటాను. అలాగే ఇక్కడ పింఛన్ పొందుతున్నటువంటి మహిళలు ఈ పథకానికి అనర్హులని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. ముఖ్యంగా మూడు వేల మూడు వందల కోట్ల రూపాయల బడ్జెట్ను ఇప్పటికే ఈ పథకానికి కేటాయించారు. ఈ మూడు వేల మూడు వందల కోట్ల రూపాయల బడ్జెట్ను కేటాయించి ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నమాట. మరి ఇంకా మనకు క్లారిటీ ఇవ్వలేదు, అంటే అధికారిక ప్రకటన రాలేదు ఎక్కడా కూడా. దీపావళి కానుకగా ఈ డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇంకా ఎక్కడా కూడా చెప్పలేదు. ఈ కొన్ని రూల్స్ను అంటే కొన్ని అర్హతలను అనర్హతలను నిర్దేశించింది. ఇక్కడ నేను చెప్పేది అదే, S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించిన పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు మహిళలకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. మరి ఖచ్చితంగా రేషన్ కార్డులో పేరు అనేది ఉండాలి. రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కానీ అందులో ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అలాగే ఖచ్చితంగా ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంకు అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు. ఖచ్చితంగా ఇవి ఉన్నాయా లేదా కూడా చెక్ చేసుకోండి. అలాగే గతంలో కూడా చెప్పాను నేను, అన్నీ ఉన్నా కానీ ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈకేవైసీ లేకపోయినా కానీ ఖచ్చితంగా ration card, Aadhaar card, bank account ఉంటే దాంతోపాటుగా మీరు చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ లింక్ ఉండాలి, అలాగే ఈకేవైసీ కూడా ఉండాలి. ఇట్లా ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది ఆల్రెడీ నేను చాలా వీడియోల్లో చెప్పాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే ఈ పథకం అనేది వర్తిస్తుంది. అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది అతి పెద్ద విషయం ఏంటంటే ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ప్రభుత్వం విడుదల డబ్బులు విడుదల చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే డబ్బులు పడితేనే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు వస్తాయని చెప్పి మీరు అనుకోండి. ఎందుకంటే ఇప్పటికే విడుదల చేసినటువంటి పథకాల ద్వారా అలాగే డబ్బులు పడ్డాయి, తర్వాత డబ్బులు పడినటువంటి వారికి డబ్బులు పడలేదు, అర్హత ఉన్నా కానీ డబ్బులు వేయలేదు ప్రభుత్వం, ఇట్లా ఉంటుందన్నమాట. కాబట్టి ప్రభుత్వం వెంటనే డబ్బులు వేసిన వెంటనే పడే విధంగా కూడా మీ వివరాలన్నీ కూడా ఉంటే, కరెక్ట్గా ఉంటే మీకు డబ్బులు వచ్చేస్తాయి. ముఖ్యంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి, ఇది సచివాలయానికి వెళ్తే తెలుస్తుంది. అలాగే ఈకేవైసీ కూడా సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకోండి, ఈకేవైసీ ఉందా లేదా అనేది. బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ మాత్రం మీరు బ్యాంకుకు వెళ్ళి తెలుసుకోండి. ఒకవేళ బ్యాంకులో మీకు వివరాలు అనేటివి అందిస్తారు. బ్యాంకులో కనుక సరిగ్గా చెప్పలేదు అనుకుంటే మీరే ఏదైనా నెట్ సెంటర్ లేదా మీ సేవకు వెళ్ళి ఎన్పిసిఐ లింక్ చేయమని చెప్పి అడగండి, వాళ్ళు ఎన్పిసిఐ లింక్ అనేది చేయిస్తారు మీ అకౌంట్కి. ఇట్లా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ విధంగా మీరు కనుక అప్డేటెడ్గా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రభుత్వం డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదన్నమాట. డబ్బులు అయితే వచ్చేస్తే ada bidda Nidhi పథకం ద్వారా. ఇది చాలా important update, eKYC, N P C I link ఇవి ఉంటే మీకు డబ్బులు వచ్చినట్లే. మరి ఈ పథకం ద్వారా ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఇప్పుడే కాదు, అంటే దీపావళి కానుకగా అన్నారు. మరి ప్రభుత్వం ఇంకా దీనిపైన అధికారిక ప్రకటన చేయలేదు కాబట్టి దీపావళి కానుకగా ఈ యొక్క పథకం ప్రారంభం కాకపోవచ్చు. ఎందుకంటే ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను నిర్ధారించారు కానీ ఇక్కడ ఇంకా దీనికి సంబంధించిన ఫుల్ అప్డేట్స్ అనేది ఇవ్వలేదు, అంటే పూర్తి స్థాయి అప్డేట్స్ అనేది ఇవ్వలేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినటువంటి అర్హతలు మీకు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా తెలుసుకున్నారు కాబట్టి ఇవన్నీ కూడా మీరు కలిగి ఉంటే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి దీంతో పాటుగా ఆరు రకాల ధృవీకరణ, అంటే ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారికి డబ్బులు రావు. ఆల్రెడీ మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు పడ్డాయి. ఆ పథకంలో ఈ ఆరు రకాల ధృవీకరణ, ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల చాలామందికి డబ్బులు రాలేదు. ఈ పథకానికి కూడా ఈ ఆరు రకాల ధృవీకరణ ఉపయోగపడుతుందండి. ముఖ్యంగా ఆరు రకాల ప్రాబ్లమ్స్ అంటే మీకు ఆల్రెడీ తెలుసు, ఇంకా తెలియని వారు ఎవరైనా ఉంటే మొదటిదిగా చూసుకుంటే మనకు మొట్టమొదటిదిగా మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం సంవత్సర కాలంలో. ఇక రెండోది నాలుగు చక్రాల వాహనం ఉండడం. మూడోది ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా మనకు వెయ్యి చదరపడుగుల కంటే ఎక్కువగా ఫ్లాట్ ఉండడం, మున్సిపాలిటీ ఏరియాల్లో ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండడం, మెట్టా మాగాని పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉండడం, ఇట్లా ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారిని పక్కన పెట్టేయడం జరుగుతుంది. వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు అయితే రావు. మహిళలు ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఆరు రకాల ప్రాబ్లమ్స్ కనుక ఉంటే మీరు క్లియర్ చేసుకోండి. దీపావళి కానుకగా అన్నారు, మరి దీపావళి తర్వాత కానీ లేకపోతే జనవరిలో కానీ ఈ పథకాన్ని ప్రారంభించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ని కూడా తెలుసుకుంటూ ఉండండి. అప్పటి వరకు కూడా అర్హతలు అనర్హతలు ఎలా అప్లై చేసుకోవాలి, ఎంతమందికి ఇస్తారు, ఎంతమందికి ఇవ్వరు అనే వివరాలని కూడా మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను.